ఎంత అనేది కిలో ఇది?
కిలో తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు. అంటే ఎన్ని కేజీలు ఉంటుంది?
ముప్పై ముప్పై ఐదు కిలోలు వస్తుంది.
ముప్పై ముప్పై ఐదు కేజీలు. అంటే తొంభై అంటే ఎంత పడుతుందా?
ముప్పై ముప్పై ఐదు అంటే కూడా వస్తుంది మూడు వేల దగ్గర ఆరామ్.
ఆరామ్స్ వస్తుంది. అది అన్న పది కేజీల బ్యాగ్ వచ్చేసి
పది కిలోల రేటు పెరిగింది అనుకో, రేటు పెరిగింది.
రేటు పెరిగిందా?
అర వెయ్యి రూపాయలు సంచి
వెయ్యి రూపాయలు. ఎన్ని కేజీలు ఉంటుంది? పది కేజీలు.
పది కిలోలు ఎంత ఇరాక్ నుంచి వస్తుంది.
ఎక్కడ వస్తానా మాది? Iraq Iraq. Okay, మనం అయితే అన్నిటి రేట్ అయితే కనుక్కుందాం ఒకసారి అయితే. ఇగో చూడండి, ఇవన్నీ ఎన్ని కేజీలు ఉన్నాయి, ఎన్ని గ్రాములు ఉంది, ఎంత రేటు అన్నీ కనుక్కుందాం. ఇవన్నీ ఖర్జూరా వచ్చి మన batasingaram మార్కెట్లో దొరుకుతాయి అన్నీ అయితే. ఇవన్నీ అయితే ఐటమ్స్ పెట్టినా లైన్ ఉన్నాయి అన్ని ఐటమ్స్ అన్నీ. హాయ్ అన్న, ఐటమ్స్ చూసుకోండి మొత్తం అయితే ఐటమ్స్ మొత్తం ఉన్నాయి కదా ఇక్కడ. ఇది ఏం రేట్ అనేది?
ఇది అమీన్ అని ఉంటుంది, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇది పన్నెండు వందలు. ఇది పన్నెండు వందలు,
పన్నెండు వందలు. ఓ ఇది పన్నెండు వందలు అంట. ఎన్ని గ్రాములు ఉంటాయన్నా?
టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది.
రెండు వందల గ్రాములు ఉంటుంది.
రెండు వందల గ్రాములు.
ఒకటిని తీసేయి. ఇది నెక్స్ట్ వన్
ఇది తైబాన్ ఉంటుంది. ఇది రెండు వేల ఎనిమిది వందలు అర్ధ కిలో వస్తుంది.
రెండు వేల ఎనిమిది వందలు. ఎన్ని ఉంటాయి ఇలా పీసులు?
పీసు మూడు పీసులు వస్తుంది, ముప్పై
ముప్పై ముప్పై పీసులు వస్తాయంట.
అర్ధ కిలో, అర్ధ కిలో ఉంటుంది.
ఎన్ని ఎంత రేటు? అర్ధ కిలో ఉంటుంది. ఎంత రేటు?
రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు. రెండు వేల ఎనిమిది వందలు అంటే ఇది. నెక్స్ట్ వన్ ఇది ఇది ఒకటేనా?
అది వేరేది, వేరే బ్రాండ్.
ఇది వేరేనా?
ఇది జకీ అని ఉంటుంది, భూమాన్ భూమాన్ అని ఉంటుంది. అర్ధ కిలో ఉంటుంది ఇది.
ఓకే. ఎంత రేట్ ఇది?
ఇరవై పీసులు వస్తాయి. ఇది పద్నాలుగు వందలు రేట్.
ఇరవై పీసులు పద్నాలుగు వందలు.
ఇది
ఎన్ని కేజీలు ఉంటుంది బాక్సు?
అది పద్నాలుగు అంటే ఏడు కేజీలు ఉంటుంది.
ఏడు కేజీలు ఉంటుంది.
Ten K G ten K G.
Ten KG ఉంటుందా? ఇది ఎక్కడ వస్తుంది ఎక్కువ?
ఇది ఇరాన్, ఇరాక్ మొత్తం ఇక్కడ ఇంపోర్టెడ్ మాల్ ఉంటుంది, Dubai.
Iran Iran Iraq. Next one ఇది
ఇది సుగాయ్ అంటే one K G five hundred,
one K G five hundred. One K G five హండ్రెడా?
one K G imported mall అంటే దుబాయ్ నుండి వస్తుంది.
దుబాయ్ నుంచి వస్తుంది ఇది. టేస్ట్ బాగుంటుంది, మంచి కనబడుతుంది. దుబాయ్ నుంచి వస్తూ ఉంటుంది ఇది. ఐదు వందలు అంట బాక్స్. మీకు కావాలంటే తీసుకోండి అన్నీ. నెక్స్ట్ వన్ ఇది ఇది మీకు కావాల్సింది.
ఇది హనీ బాటిల్.
ఇదే ఎన్ని ఉంటాయి అన్న?
ఇది పన్నెండు పీసులు ఉంటాయి, పద్నాలుగు వందలు బాక్స్.
పన్నెండు పీసులు పద్నాలుగు వందలు. అంటే డ్రై ఫ్రూట్స్ ఇవి అని అని అంటే ఏంటి?
డ్రై ఫ్రూట్, హనీ, కాజు, తేనె తేనె
తినా అలా ఏమి ఉంటాయి అన్న? అలా
ఇందులో కాజు, బాదం, కిస్మిస్, హనీ, ఇంకా ఇంకా వేరే ఉంటాయి, అంజీరా పండ్లు ఉంటాయి అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయని మనకు తెలియదు, తెలిసినట్టు చెప్పాలి. అవి పెట్టేసి నెక్స్ట్ వన్ ఇగో ఈ
ఇది పాట్ పౌచ్ అని ఉంటుంది. ఇది వన్ పీస్ ఏమో సింగిల్ అయితే వన్ ఫిఫ్టీ, ఇంకా బాక్స్ తీసుకుంటే రెండు వేల ఒక్క వంద.
రెండు వేలు ఒక అల్ల ఎన్ని వస్తాయి బాక్స్ బాక్సులో?
పన్నెండు పీసులు ఉంటాయి,
పన్నెండు పీసులు ఉంటాయి. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్సు?
సెవెన్ కేజీ వస్తుంది.
Seven K G. ఎక్కడ వస్తాయి మాలు?
ఇది మొత్తం ఇరాన్, ఇరాక్, దుబాయ్ అక్కడ నుంచే మొత్తం ఇంపార్టెంట్ మాల్ మొత్తం మనది.
అన్నీ అక్కడి నుంచి వస్తాయి. ఓకే ఓకే, ఆడ పెట్టేసి. నెక్స్ట్ వన్ ఈ బాక్స్
ఇది కీమా డేట్స్ అని మా మా number one quality ఇది.
నెంబర్ వన్ క్వాలిటీ. ఈ బాక్స్ రెండు వస్తాయి, ఎన్ని వస్తాయి అలా?
ఇది పన్నెండు పీసులు ఉంటుంది, రెండు వేలు ఒక బాక్స్.
పన్నెండు పీసులు రెండు వేలు ఒక బాక్సు.
పన్నెండు పీసులు ఉంటాయి.
ఓపెన్ చేయండి, ఓపెన్ చేద్దాం చూపి. అయ్యి అమ్మ, టేస్ట్ చేద్దాం ఒకసారి. మనం ఒకటి తీసుకుందాం, ఆయన ఒకటి తీసుకుంటాడు. నువ్వు ఒకటి తినన్నా, తిని చూడు ఒకసారి.
మీరే తినండి, మీరే.
ఏ తినన్నా, తిని చూడు అన్న ఒకటి.
నేను తర్వాత తింటా పోతా అప్పుడు. ఓ, నాది నేను
ఇది కీమా చేస్తే మొత్తం సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్గా ఆ, తిను.
సాఫ్ట్ ఉంటుంది, టేస్టీ ఉంటుంది, స్మూత్ టేస్టీ ఉంటుంది.
స్మూత్గా స్మూత్గా ఉంది. ఆ, ఓకే.
లాగు.
అదేనా?
ఇది ఈ బ్రా బర్నీ అని ఉంటుంది, అర్ధ కిలో ఉంటుంది,
ఆ, ఎన్ని ఉంటాయి బాగా పర్లా?
పన్నెండు పీసులు ఉంటాయి.
ఎంత రేటు?
ఇది పదమూడు వందల యాభై
పదమూడు వందల యాభై. ఎంత, ఎన్ని గ్రాములు ఉంటుంది? కేజీయా లే అర కేజీయా?
అర్ధ కిలో.
అర్ధ కిలో. టేస్ట్ బాగుంటుంది. ఎర్రగా ఉంది.
టేస్ట్ మంచిగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీ ఉంటుంది మొత్తం.
ఆ, ఇప్పుడు క్వాలిటీ క్వాలిటీ వస్తుంది మళ్ళీ. అది పక్క పెట్టు అన్న, పక్క పెట్టు అది.
ఇది బ్రాంచెస్ అని ఉంటుంది, అర్ధ కిలో బాక్స్ ఉంటుంది, క్వాలిటీ kajuru ఉంటుంది మొత్తం.
ఆ, ఎన్ని ఉంటాయి మళ్ళీ పెట్టలే బాక్సులు వచ్చి?
పన్నెండు బాక్సులు ఉంటాయి.
పన్నెండు బాక్సులు ఉంటాయి. ఎంత రేటు?
అది రెండు వేల నాలుగు వందలు.
రెండు వేల నాలుగు వందలు. ఓకే. అదేనా అది వచ్చి ఖర్జూరా? ఆ ఖర్జూరా
అది బెండ్ kajuru ఉంటుంది, ninety two rupees K G.
Ninety two rupees. దస్ కిలో
ఇది దస్ కిలో వెయ్యి రూపాయలు సంచి అది.
వెయ్యి రూపాయలు. ద పది కేజీలు ఉంటాయి, ఎక్కువ ఉండదా?
పది కేజీలు ఉంటుంది.
ఓకే.